Hello guys, welcome back to channel Gully Boys 456.
Back to our channel Gully Boys 456.
ఇవాళ వీడియో ఏంటంటే
చెప్పండి చెప్పండి.
చెప్పు, నాకు తెలీదు.
ఏం చెప్పాలి నువ్వు చెప్పు, దాని ఏందో కంటెంట్ ఏంది?
కంటెంట్ ఏం చెప్పా, సస్పెండ్.
ఏం సస్పెన్స్?
అంతాక్షరి ఆడాలా?
అంతాక్షరి ఆడదాము, కానీ గేమ్ కంటెంట్ లాస్ట్ ఎండ్ అయ్యేదాకా ఎవరికి తెలియదు.
ఓకే గైస్, ఇవాళ ఏంటంటే అంతరాక్షరి ఆడతారంట.
అంతాక్షరి.
అందరు పాటలు పాడతారు. ఎవరైతే ఇంకేం పాటలు
నేను చెప్పా,
వీళ్ళకి వస్తే రావు కానీ నాకు తెలియదు,
నాకు రావు.
నాకు ఫుల్
కానీ
కానీ గేమ్ కంటెంట్ మొత్తం
వస్తాయి.
నాకు రావు.
లాస్ట్ దాకా వస్తే,
వస్తాయి వస్తే అందరు పాటలు పాడాలి.
నాకు ఒక పాట తప్పిస్తావు.
లాస్ట్ దాకా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది గేమ్ కంటెంట్ ఏంది అన్నది.
ఊరికే పాటలు పాడుతూ ఉంటారు, బాత్రూంలో పాటలు పాడుకుంటారు.
గడిగుడ కంచాటు పెట్టిందంటే స్మార్ట్ రూట్ మన సపరేటు
ఆగు, ఈడు ఇగో ఈడు
నాకు రావే రావు.
వీళ్ళు బాత్రూంలో పాటలు పాడుతున్నారు.
అందరితోని ఒక మాట.
అదేందో రియల్గా పాటలు పాడాలి, అదే మన గేమ్. తర్వాత గేమ్లో ఏముంటుందో మీకు వీడియో చూసినాక తెలుస్తుంది. ఓకే ఓకే, ఏదైనా పాడచ్చు.
ఓకే చలో. సరే, అంతాక్షరి
ఫస్ట్
ఏదైనా ఏ అంతరాక్షరి వద్దు, ఏదైనా పాడండి.
ఆడుకుందాం.
ఫస్ట్ ఈడే పాడండి. నా చెల్లి పాడరా బై, నువ్వే పాడు, పాడరా.
పాడరా.
మాయాదారి మైసమ్మో మైసమ్మ నన్ను పరిశాన్ చేయకే మైసమ్మో.
నాకు నాకు
ఏ నాకు కొంచెమే వచ్చు.
అంతేనా? ఏ మొత్తం పాడాలి.
ఏమన్నా రెండు లైన్లు కూడా వాడకుంటే ఎట్లా?
నాకు
మొత్తం మాయాదారి మైసమ్మో మైసమ్మ నన్ను పరిశాన్ చేయకే మైసమ్మ.
పాడు బాబా, ఏమైనా పరిచయం చేసిందా?
మా
మాయాదారి మైసమ్మ.
గట్టిగా.
ఏ అన్న కొంచెమే వాడు మొత్తం.
ఏం పాడినాడు అసలు?
అరే నువ్వు మాయదారి మైసమ్మ మైసమ్మ పాడినా అంతే, అది ఎవరు చిన్న పిల్లలు పాడతారు.
పాడనే లేదు. మైసమ్మ మైసమ్మ అంటున్నావు అంతే, పాడనే లేదు. ఓడిపోయినా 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 ఓడిపోయినా.
ఇప్పుడు ఎవరు భర్త.
దాంతో నువ్వు పాడరా, పాడరా.
నాకు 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 నాకు
అరే ఏదైనా ఒక మంత్రం పాడరా, ఏదో ఒక మంత్రం
పాడురా.
అక్క వేరు మళ్ళీ ఫస్ట్
పాడు
నాకు
వన్ ఛాన్స్, వన్ ఛాన్స్.
పాడుతుంది పాడుతుంది.
కొంచెమే వాడతా.
గట్టిగా. అరే ఏమో సిగ్గుపడుతున్నాడు, పెదాలకు వచ్చింది ఫస్ట్.
నువ్వు ఏడుస్తున్నావు, నాకు అర్థమైతలేదురా.
అక్క
సరే ఇగో
నేను
ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్.
ఇదంట గట్టిగా.
పాడు.
మోడల్ మోడల్ సూపర్ మోడల్, అడల్ అడల్ గుండె అడల్.
అరే
ఆడలాడని పాటలేదా? మంచి మంచి పాటలు ఉన్నాయి.
అక్క నేను ఒకటి ప్లీజ్. స్కైస్ తెందరి మోడల్ దద్దరిల్లిపోయే స్టేడియం.
ఆ సాంగ్ అది, ఆ సాంగ్ కాదు.
నువ్వు పాడు, నువ్వు పాడు.
అరే వాడు వీడు రే అని నవీన్ అని అది పెట్టరా.
గాయస్ బోలో కాదురా, నువ్వు పాట పాడరా. అరే అరే అరే, స్కూల్లో నువ్వు ఏ పోయం నేర్చుకున్న పాడనన్నా?
చుట్టమలే చుట్టేస్తాను. గౌరీ కూడా గణేష్ అని చెప్పు.
చుట్టమా ఏం నేర్చుకున్నావు చెప్పు, పాడు.
చూపు.
క్లాస్ క్లాస్ మంచి పాట పాడుతావు, మీరు వేస్తున్నారు.
క్లాప్స్ కొడితే సౌండ్ అని పాట ఏం పడుతుంది.
ఇంకొక పాట పాడు.
తెలీదండి.
పాడు.
ఏదైనా ఒక పాట పాడురా, మంచి పాట.
అక్క మళ్ళీ, ఓ అక్క మళ్ళీ విష్ణు నాకు పాస్ చేయవా?
నీకు స్కూల్లో టీచర్ ఏ పాట నేర్పించింది చెప్పు?
Pass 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 pass.
Johnny Johnny చెప్పలే నీకు రాదా?
అక్క pass, Vishnu pass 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 pass.
Johnny Johnny రాదా? నువ్వు పాడు.
నాకు రాదు.
ఏ పాడాలి, ఏదైనా ఒక పాడాలి.
పాడాల్సిందే, పాడాల్సిందే.
ఏ పాడాలి పాడాలి, ఏదైనా ఒక పాట.
నీ బదులు నీ మారుతుంది.
ఏ పాస్ లేదేం లేదు, పాడాల్సిందే,
ఆగు, పాడు.
నేను లాస్ట్కి పడతా, లాస్ట్కి నాకు రాదు.
పాడు. పాడరా.
పోతారాజు పులి కేక పెట్టిండు, మిసాల మీద నిమ్మకాయ పెట్టిండు,
ఇది అన్ని తీన్మార్ పాటలే పాడుతున్నాడు. ఇన్ని పాటలు
అక్క చెల్లెలతోని బయలుదేరిండు, అక్క చెల్లెలతోని బయలుదేరి సాకావయంగానే సాకావయంగానే.
అయిపోయింది, పోయింది, పోయింది.
ఏ అన్న, ఎక్కువనే వాడినాను నిచ్చుకో.
ఏ పాడిందా లేదా?
ఏ క్లాస్ కొట్టండి, క్లాస్ కొట్టండి.
పాట పాడిందా లేదా?
Thank you, thank you, నా ఆడియన్స్ కి thank you.
ఇప్పుడు నువ్వు, మేము కాదు, నువ్వు పాడాలి.
నువ్వు పాడాలి.
ఏం పాట పాడాలి?
నేను చెప్తే టాస్క్
చెప్తాను, నేను చెప్తాను దాన్ని.
ఏం పాట పాడాలి? ఏం పాట? అసలు పాటలు ఏం పెట్టినావు ఇలా?
లేదు, పాడాల్సిందే బాబు, పాటలు పాడాల్సిందే.
నాకు అర్థమైతలేదు. ఏం పాట పాడాలి?
చూడండి గైస్, పాట పాడమంటే ఇంతకన్నా ఆలోచిస్తున్నంటే ఇక చెప్పాలి.
గైస్ మన పాటలు రావు గైస్ మాకు.
నేను సరిత మీద పాట పాడతా.
ఓ సరిత, ఓ
ఓ
హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూనే తిరుగుతున్నది,
సరిత, ఓ
అయిపోయింది.
అందమైన అబద్ధం. మధ్యలో గెలికేసిండు. నేను అస్సలు వాడను. అయిపోయింది.
నువ్వు నా మీద పాట పాడినప్పుడు మొత్తం నా పేరు కూడా మెన్షన్ చేయాలి, అట్లా కాదు.
అంతే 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 అంతే. పాడినా సరిత మీద పాట పాడినా.
మళ్ళీ వాడు, మళ్ళీ వాడు.
కాదు, ఓ సరిత, ఓ సరిత, ఓ అందమైన సరిత.
అది అది అట్లా లేదు.
అదే వాడేసిన.
సరిత ఓ సరిత నా అందమైన సరిత.
నువ్వు తెల్లగున్నవి సరిత.
ఈ మధ్యలో గెలుపుతాడు, అస్సలు నాతో కాదు.
నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు.
ఏ ఇప్పుడు ఒక పని చెప్తా. ఇప్పుడు నిన్నే అడుగుతా, ఏం పాట?
అట్లా కాదు, అట్లా కాదు.
లే లే లేదు, నువ్వు వాడాలి.
ఇది నీ మీద టాస్క్, నీ మీద టాస్క్.
ఇప్పుడు నువ్వు వాడాలి.
నువ్వు చెప్పు.
కాసేపు ఛాన్స్ అక్క, వేరే వాళ్ళకి చెప్పొచ్చు గారికి.
చెప్పు, లాస్ట్ ఒకటే పాట.
ఓం భీం లడుం లస్కో బుడుం బుస్కో.
ఆ పాట పాడరా అంటే ఓం అంట.
పాట
సరే నువ్వు వాడు సరిత, నువ్వు వాడు.
లేదు లేదు, నా కోసం పాట మొత్తం, నా కోసం పాట కంప్లీట్ చేసి
ఏ పాడేసి అంతే, నేను తెలియదు. నువ్వు వాడినాకనే వాడతా.
అవును, టూ టైమ్స్ వాడాడు.
సరే కాదు, ఒకసారి వాడాలి కదా.
కాదు, నువ్వు నా కోసం కంప్లీట్ చేసినాక పాట నేను ఖచ్చితంగా పాడతా.
నువ్వు వాడినాక నేను వాడతా.
నువ్వు మంచిగా ఫస్ట్ నా కోసం ఒక మంచి పాట పాడు, నా కోసం.
నీకోసం ఏం పాట? నువ్వు నా కోసమే, నేను నీ కోసమే. సరిత
కాదు, నా పేరు మీద పాట పాడతాను. నాకు పాడినప్పుడు నేను మంచి పాట నేను పాడతా.
ఏం పాట పాడాలి చెప్పు.
నాకొచ్చు.
చెప్పు.
ఏం పాట చెప్పురా బే, నువ్వు వాడరా.
ఇదే ఇక్కడ పెట్టు. డిజే టిల్లు పేరు, వీధి స్టైల్ వేరు, సఖిమాని నా తీరు, కట్టండి మారు.
తీను
డీజే టిల్లు పట్టు పట్టు, డీజే టిల్లు పట్టు, సఖిమాని నా తీరు. అంతే అంతే.
అది కాదురా.
పాడితే పాడుతుండు గాయస్.
సరే ఇగో, సరే ఇప్పుడు ఈ స్నేహం వాడమని సరిత.
ఏ
స్నేహ ఏ నువ్వు నువ్వు స్నేహ వాడితేనే నేను వాడతా.
లాస్ట్ లేదు లేదు, లాస్ట్ పాడుతున్నా పాడు, అన్న ఒకటి పాడేస్తాడు.
స్నేహ వాడితేనే వాడతా. అయ్యో, మంచి మంచి పాటలు వస్తాయి స్నేహకి. బాత్రూమ్ అన్ని పాటలే పాడుతుందంట వాళ్ళ మమ్మీ చెప్పింది.
బాత్రూంలో ఏంది? అవును, అన్ని కదా పాటలు పాడుతుంది.
నాకు పడలే రావు.
అయ్యో
మీ మమ్మీ అన్నది బాత్రూంలో పాటలు పాడతావంట కదా. పాడతాడ. ఓ
రాధిక రాధిక పాడాక
రాధిక రాధిక పాట పాడు.
నేను పాడతా.
పాడు.
రాధిక రాధిక అంతే.
రాదు రాదు, అది ఏది రాదు నీకు.
రాధిక రాధిక నాకేం రాదు.
అరే ఇది కాదు, ఇగో అందరూ అంతరాక్షరి ఆడమంటే అన్ని సగం సగం పాటలు, అన్ని పిచ్చి పిచ్చి పాటలు పాడుతున్నారు.
నాకు వచ్చు.
ఆగక్క.
ఓ
స్నేహ బాత్రూంలో సాంగ్ పాడుతుందంట, పాడమని.
సరే అక్క, యూట్యూబ్ లో సాంగ్స్ పెట్టు, మేము కనిపెడతాం ఏ మూవీలో.
యూట్యూబ్ లో.
సరేరా,
సాంగ్స్ పెట్టు, ఏ మూవీలో కనిపెడతాం.
ఏ మూవీ అని చెప్తావా?
ఓకే డన్.
సరే, ఒక
నేను ఒకటి చెప్తా.
నేనే ఫస్ట్ ఉంటా. పాత వద్దు, పాత వద్దు, పాత సినిమాలు వద్దు,
తర్వాత నేనంట.
నువ్వు పాడు.
నేను చెప్తా ఒక పాట మంచిగా చెప్తా, అది ఏ సినిమాలో చెప్పాలి.
నాకు పాత వద్దు అనుకో.
పాత ఏం అన్ని కొత్త.
కొత్త.
నేను పాట పాడతా, అది ఏం సినిమా అని చెప్పాలి.
చెప్తా.
ఓకే.
అది మాకు ఈజీ.
కొత్తవి పాడాలనా?
పాత అంత సోది.
నీ కొత్త వచ్చాయిగా పెద్ద.
ఏందన్నా అదే
ఏ thank you. నన్ను అన్నాడే అక్క, నన్ను అన్నాడు.
సరే ఆగు,
పాట ఏం పాటలు అవి చెప్పే, నేను సినిమాలు ఎక్కువ చూడను రా.
ఉన్నవే కింద కదా నీకు అన్నాను.
అది చెప్తా.
నువ్వు చెప్పు ఏదో ఒక పాట, మేము కరెక్ట్గా ఆ సినిమా ఏదో చెప్తాం.
చెప్తాం, యూట్యూబ్ లోనే పెట్టాను.
చెప్తారా? చెప్తారా?
చెప్పక.
ఓ పిల్లగా వెంకటేష్ పాడ.
ఓ పిల్ల అక్క, నేను వాడతా, నేను వాడతా, ఇచ్చుకో ఇచ్చుకో.
పాడు పాడు.
ఓ పిల్ల వెంకటేశ చూడకపోతుంటావో పాడకపోతుంటావు, ఓ పిల్ల వెంకటేశ.
నీకు పిల్లలు గుర్తుకొచ్చినారా? పిల్లగాడు ఉన్నాడు.
అన్ని స్కూల్లో అంతా పిల్లల ఆడపిల్లలతో
ఏంది మా పిల్లలు అందరు ఆడపిల్లలు ఫాలోయింగ్ ఉన్నారా నీకు?
ఫాలోయింగ్ ఫాలోయింగ్ చాలా మంది ఉన్నారు.
నువ్వు పాడక
మళ్ళా
అంతా గర్ల్సే అండ్ ఫ్రెండ్స్ అంతా గర్ల్సే.
కాదు ఓ అన్నా చెప్పక అబద్ధం.
అక్క పాడు.
మా ఇంటి పైన ఉంటారు గైస్.
ఏమైనా నువ్వు పెద్ద టిల్లు అనుకుంటున్నా ఏంది? ఊక టిల్లు లెక్క.
ఏమంది కానీ ఫ్రెండ్స్ అంతా గర్ల్సే.
అబ్బా చెప్పకు.
లీడర్ గా మాది క్లాస్.
క్లాస్ లీడర్ బాయ్స్ ఫ్రెండ్స్ నాకు బాయ్స్ బాయ్ ఫ్రెండ్స్
బాయ్ ఫ్రెండ్స్ అంట.
గర్ల్స్ కి బాయ్ ఫ్రెండ్స్ ఉండాలట.
నాకు బాయ్
సరే
సరే మంచి పాట చెప్పు, అది కంపల్సరీ వస్తావు.
ఓన్లీ బాయ్.
నువ్వు బాయ్, మనకి బాయ్ ఫ్రెండ్స్.
అరే నువ్వు కనిపిస్తలేవురా, ఇంకా ఇంకా జాగుందా?
సరే, పాతదంటే పాతది కాదు,
రైట్.
ఓన్లీ బాయ్. నాకు బాయ్స్ ఫ్రెండ్స్.
కొత్తదంటే కొత్తది కాదు. చూడద్దే నన్ను చూడద్దే ఆ సాంగ్ నువ్వు చెప్పద్దు, నేను వీడికి టాస్క్ ఇచ్చిన, నువ్వు చెప్పు పాట.
చూడొద్దే నన్ను చూడొద్దే తీగత్తిలాగా నన్ను చూడొద్దే
నన్ను చూడద్దే చురకత్తిలాగా నన్ను చూడద్దే వెళ్ళద్దే
ఏ ఓల్డ్ సాంగ్ అని ఇచ్చుకో.
వద్దే వదిలిల్లొద్దే నన్ను అది పాట ఏ సినిమా నేను చెప్తా.
వదిలెళ్ళద్దే. నువ్వు చెప్పద్దు, నేను వీడికి ఇచ్చిన టాస్క్, నువ్వు చెప్పద్దు.
నేను చలో ఓలని చెప్పకపోయినా అనుకో 5 చెప్తా.
కొంచెం న్యూస్ న్యూస్
1
ఆగా క్లూవా?
కొంచెం న్యూస్.
ఎంతమంది ఉన్నా మేడం?
1 2 3 4 5 6 7 8
ఎంతమంది ఉన్నా?
8
ఒకటి ఒకటి
కరెక్ట్గా లెక్క పెట్టు.
7
ఒకటి.
మన ఇద్దరిని వదిలేసి వీళ్ళిద్దరు లెక్క పెట్టు.
1 2 3 4 5
5. నిన్ను కలిపితే
6
ఆరుగురు.
నువ్వు ఎవరు?
6 సినిమా పేరు.
అంతే.
నేను గెలిచాను ఈ లోకం గెలిచింది.
ఆరా మూడు చూసా, మూడు చూసా, ఆరు చూడలే.
అరే ఎప్పుడు
సరే.
మూడే కట్ చూసిన అక్క.
ఆరా? రైట్, 6. నెక్స్ట్ ఇంకోటి చెప్పు. నేను చెప్పినా గెలిచినా నేను. 6.
ఇంకోటి
సినిమా పేరు 6 చెప్పు.
ఏ కొత్త సాంగ్ పాడాలా?
ఇంకోటి
కొత్త సాంగ్.
కొత్త సాంగా?
కొత్త సాంగ్.
నేను వాడతా. మంచి సాంగ్ చెప్ప కొత్తది.
సరే నేను పాడినా?
ఇగో పాడు.
పాడు.
ఏంటి వచ్చిన తాత నీకు?
సినిమా పేరు ఇగో, సినిమా పేరు నువ్వు పాడు.
నేను ఒక సినిమా పేరు చెప్తా, దాంట్లో పాట మీరన్నా పాడతారా?
ఏ పాటనా?
ఆహా, మీరే పాట పాడాలి, మేము కనిపెట్టాలి.
నేను పాట పాడినా?
మరి కొత్త పాట పాడాలా? ఆరు అంటే ఆరు సినిమా కదా వచ్చింది.
ఆరు సినిమా కాడు ఇంకా పుట్టిన లేదు. సరే.
సరే, కొత్త సినిమా. ఓకే, అల్లు అర్జున్ది
నాకు నేనేం చెప్తా
అల్లు అర్జున్ చెప్పు.
అయ్యే పేరు చెప్పొద్దు మేము అల్లు అర్జున్ అని.
అక్క, నేను చెప్తా. రాములో రాములో.
పాడేసినావు, ఇంకేంద్రా?
ఇంకోటి పాడండి అల్లు అర్జున్ పాడాలి.
ఇంకొకటి అల్లు అర్జున్.
ఏ నాకు 1 పాయింట్ వచ్చిందక్క.
ఏ అరే నువ్వు పాడన్నా,
ఏంది?
అరే అక్క వాడని రాబోయ్ ఫస్ట్.
పాడితే మన సినిమా పేరు చెప్పాలా?
అల్లు అర్జున్ అంటే అల్లు అర్జున్ పాట అదే ఉందా?
SARITHA అక్క వాడని ఏం
సినిమాలో ఉన్నాయి.
సరే, అల్లు అర్జున్ క్యాన్సల్.
పాడుతుందో మనం దానికి.
నువ్వు అల్లు అర్జున్ ఫ్యాన్ కాబట్టి నువ్వు ఆగుతలేవు, నేనే చెప్తా అని.
సినిమా పేరు చెప్పాలి కదా మేము.
సరే, ఏమంటారు, పవన్ కళ్యాణ్ది
పేరు చెప్పండి, మీరు పాట పాడితే మేము సినిమా పేరు చెప్తాం.
పవన్ స్టార్.
గబ్బర్ సింగ్
గబ్బర్ సింగ్.
పాట, ఏదన్నా ఒక పాట.
గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్
గబ్బర్ సింగ్.
సర్దార్ గబ్బర్.
వాళ్ళు వాళ్ళు వాళ్ళు
ఇన్ని పాటలు పాడమంటే పాడతలేదు కదా, మంచి టాస్క్ ఇస్తా.
అక్క
ఆ టాస్క్ ఏంటంటే కళ్ళు మూసుకొని ఒకసారి దేవుని మంచిగా మొక్కుకోవాలన్నమాట. మొక్కుకొని దేవుడు ఒక మంచి గిఫ్ట్ కావాలని, ఎవరికన్నా ఒక్క చేతిలోనే గిఫ్ట్ పడుతుంది, అందరికి రాదు. ఎవరికన్నా ఒక
దేవుడా
అంటే ఇప్పుడు అందరికి గిఫ్ట్ ఇస్తావా లేకపోతే ఊరకన్నా ఒకరికి ఇస్తావా?
అందరికి గిఫ్ట్, కానీ ఎవరి చేతిలో పడుతుందో తెలియదు ఆ గిఫ్ట్.
అందరికా? నాకు కూడానా?
అంటే నాకు ఐఫోన్ వచ్చేస్తుంది.
సరే.
వచ్చేస్తే
నీకు ఐఫోన్ వస్తుంది, శాంసంగ్ వస్తుంది, అన్ని
ఐఫోన్ నీకోసం కిడ్నీలు అమ్మి తెస్తా.
Samsung Galaxy M24 Ultra.
వస్తాయి. కానీ చెల్లి చెల్లి చేయి డబ్బున ఏంది అది?
దేవుడా నాకు ఒక
కళ్ళు మూసుకొని
కళ్ళు మూసుకోవాలి, నిజంగా మూసుకోవాలా ఉట్టిగా మూసుకోవాలా?
వీళ్ళు చీటింగ్ ఆడతారు వీళ్ళు.
ఆ చీటింగ్ ఆడొద్దు.
విష్ణు వదిలేయండి, విష్ణు తెరుస్తాడు.
కళ్ళు వద్దు, వదిలేసి
విష్ణు నువ్వు కళ్ళు మూసుకున్నాను, నేను చెప్పినప్పుడు తెరవాలి, గట్టి కళ్ళు మూసుకో.
అలా కనబడుతుంది కొంచెం
ఓకే,
ఏం కనబడదు,
పెట్టు.
చెప్పింది వినండి రా.
కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకొని దేవుని మీద ఒట్టు, దేవుని మీద ఒట్టు.
చలో.
ఆగు ఒక్కసారి పెట్టు.
విష్ణు కళ్ళు తెరవద్దు, అట్లనే ఉండు, తెరవద్దు, కళ్ళు మూసుకో.
తెరవద్దు, కళ్ళు మూసుకో.
గిఫ్ట్ ఇస్తున్నా,
గిఫ్ట్, మంచి గిఫ్ట్ అందరికి. కళ్ళు మూసుకో, గిఫ్ట్, కళ్ళు మూసుకో.
నాయన నన్ను కూడా తెలుసు ఏమో పడ్డది నా చేతిలో.
నీకు కళ్ళు మూసుకో అంతే.
దేవుడు గిఫ్ట్ ఇస్తుండు.
గిఫ్ట్ ఏమనొద్దు,
ఆ గిఫ్ట్ ని తీసి ఇట్లా చేతులు మొహానికి ఇట్లా కొట్టుకొని
ముఖాన్ని కొట్టుకోరు అందరూ. డబ్బులు 1 2 3 కొట్టండి, కొట్టుకో. అక్కడ చూడండి, ఇదేదో ఎత్తుగా పెట్టుకుంటా.
గాయ్స్, గిఫ్ట్ చూడండి,
నువ్వు వస్తావా? వస్తావా?
చూడండి గాయ్స్, ఇక్కడ దత్తు పేరు చూడండి గాయ్స్. ఇక్కడ చూపి దత్తు ఒకసారి గిఫ్ట్ ఎట్లా బాగుంది.
ఇంకో ఒక్కొక్కరిని చూపిస్తా చూడు. ఒక్కొక్కరికి ఇగో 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 దత్తు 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 దత్తు. ఇగో ఎట్లుంది?
ఆగురా, ఇగో వావ్, ఏమైనా ఎంత
ఎట్లుంది?
కళ్ళలో పడ్డది.
కాదు కాదు,
ఇగో కనిపిస్తుందా? కనిపిస్తుందా?
ఐఫోన్ కావాలి కదా హేమంత్, ఐఫోన్ బాగుందా? వావ్
అయ్యా ఏమంతి అయ్యా ఏమంతి ఆడు చూడు, ఏమంతి ఆడు.
తెల్లగా ఉన్నాడు, ఇంకా తెల్లగా అయిపోయింది పాపం.
ఇగో శరణ్ గాడు, ఇగో విష్ణు, ఇగో ఈడు దత్తు దత్తు
ఇగో విష్ణు, విష్ణు, వావ్ విష్ణు ఎంత బాగుంది. ఇంకా నవ్వుతూనే ఉంటావా దత్తు?
దత్తు, ఇంగో సరిత.
బూమర్ పిచ్చోడు గాయస్.
కాదు నువ్వేంద్ర అట్లా
ఇగో నేను మీకు ఏం చెప్పినా నేను
ఏ ఇంకా కొట్టుకోమంటే కొట్టేస్తున్నా.
గిఫ్ట్ గిఫ్ట్ కావాలన్నారు కదా.
ఫస్ట్ నేను వాటర్ పడ్డే నూనెలో వాటర్ అనుకున్నాను ఫస్ట్.
ఏడవకు ఏడవకు, చరణ్ గాడు ఏడుస్తుంది గాయ్స్.
దేవుడి ప్రసాదం కళ్ళలో పడ్డది.
కళ్ళల్లో ఉంటుందా? ఏమంతి ఆడు ఎట్లుడు?
అదిగో
టిల్లు టిల్లు టిల్లు.
వావ్ డీజే టిల్లు
తెల్ల అయిపోయింది పాపం.
రైట్.
నీ ఫేస్ అంతా ఖుషి అయిపోతారా తెల్లగా
వీడికి ఏం అర్థం కాక పాపం అయోమయంలో మిగిలిపోయాడు. ఏమైతుంది నీకు?
ఏమైందిరా?
అయ్యా అంతగానే
అరే నీ జుట్టు తెల్లగా అయిపోయిందిరా.
Super it's.
ఏం జరుగుతుంది ఇక్కడ?
తీ తీ.
ఓహో
చలో ఓకే గాయ్స్, ఇదే మాది అసలైన టాస్క్.
ఎవరన్నా నువ్వు
వీళ్ళకి వచ్చి నేను గిఫ్ట్ ఇస్తానని చెప్పాను కదా, ఆ
ఇగో
గిఫ్ట్ ఇస్తా నేనే
గిఫ్ట్
ఏమైంది? ఏమైంది చెప్పు, ఏమైంది?
పాపం ఏమంత ఐఫోన్.
ఐఫోన్ అన్నా.
ఐఫోన్ గిఫ్ట్
ఐఫోన్ అడిగితే
ఇంకా బనానా కూడా నాకు ఇచ్చారు.
నువ్వు అడగకుండా నేను గిఫ్ట్ ఇస్తానని చెప్పినా కదా దత్తు, నేనైతే ఇచ్చిన మాట ప్రకారం గిఫ్ట్ నీకేస్తా.
అక్క బాగుంది అక్క పిండి, అక్క బాగుంది పిండి.
బాగుందా?
పురుగు కూడా ఉంది పిండిలో బయటకు వచ్చింది.
ఏయ్ పురుగు కాదు అది చీమ.
ఇటు తింటుండు గాయస్, ఇటు పిండి.
పిండి. అయ్యా పిండి తింటుడు ఏమంతి ఆడు. ఏమంది పిండి తింటున్నావా? మళ్ళా ఎట్లుంది?
పిండి కూడా తింటాడు గాయస్.
ఎట్లుంది బాబు? ఏమంది బాబు?
బాగుందా?
కడుక్కోవచ్చా?
నీకేమని చెప్పింది దత్తు?
ఐఫోన్ బాగుందా?
ఏమని చెప్పింది అక్క సరితక్క?
నీ ఏం అడగకుండానే గిఫ్ట్ ఇస్తాను.
నీకేమని చెప్పింది బెట్ట?
ఐఫోన్.
పాపం.
ఐఫోన్
ఐఫోన్ కావాలి. అయ్యో వైట్ ఐఫోన్
అయ్యా నీకు కూడా ఐఫోన్ కావాలన్నారా? అరే అందరికీ ఐఫోన్ కావాలంట.
బెలూన్ కావాలంట విష్ణుకి.
ఓ షట్, బెలూన్ కావాలి.
చెప్పు ఇప్పుడు ఏముంది? ఏమని చెప్పు, ఏమైంది?
పాపం ఈయన జుట్టు తన తెల్ల.
ఐఫోన్ అంటే ఇది వేసింది, వైట్ ఐఫోన్, అది వైట్ ఐఫోన్.
ఐఫోన్ అంటే అయ్యి
ఇది వేసింది వైట్ కలర్ ఐఫోన్. అదేంటో తెలియదు, పురుగులు పట్టిందో ఏం పట్టిందో. ఇగో 2 కెమెరాస్.
పిండి హోలేసిర్రు నీకు ఎవరు?
నేనే చేతులు ఇగో మీ చేతిలో గిఫ్ట్ ఉందని చెప్పిన, మీరు మొహాలు కొట్టుకుంటే కొట్టుకురు.
ఒకసారి చేతి అక్క ఒక కొంచెం అయ్యో.
నా చేతిలో ఏడుంది?
ఇగో ఏడుంది గాయస్, ఇట్రండి గాయస్.
ఏడుంది గాయస్? మీరు రాసిన గాయస్.
ఏమైంది? నువ్వేమనుకున్నావు శరణ్?
అక్క అక్క కళ్ళు మూసుకుంటా కొంచెం. ఏమో అన్న అక్క కళ్ళు మూసుకుంటా కొట్టుకున్నా.
నిన్ను కొట్టుకోమంటే
అక్క ఇంకా కొంచెం ఇయ్యవా అక్క?
అక్క అక్క కళ్ళు మూసుకుంటా కొంచెం.
కొంచెం అంటే ఇయ్యే, కొంచెం అంటే ఏ నీ మీద వెయ్యరు, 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 ఇయ్యి
ఎందుకు నా మీద వేస్తారా?
అయ్యా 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 అయ్యా.
వెయ్యరు అన్నారా?
కొట్టు కొట్టు.
ఏ ఏ
పిచ్చా నీకు?
అయ్యా
కాదు, నువ్వు ఊసుకోవాలి సరిత, నువ్వు వాళ్ళకి పెట్టి.
నేను వేసానా?
ఏ మొత్తం అయ్యా ఏ ఇక్కడ ఆ ఇంట్లో వద్దు. ఇగో చూసినా, ఇగో పిండిలో పడుతున్నాడు.
గాయస్ కొలుతురు.
ఎట్లా చేసి చూడండి నన్ను. అసలు బ్లాక్ ప్యాంట్.
అయ్యా అయ్యా ఓ పడ్డావా పడ్డావా పడ్డావా? యా. పిండి చూడు, ఏ కింద పడతారు మీరు ఇష్టం. ఒక్కొక్కరు ఎట్లా చేస్తారు గాయస్. ఇగో ఇల్లు అయ్యింది. ఇగో
నేను పోతాను
నేను చెప్తాను నా మీద వేస్తారు అని.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఎందుకు ఏమైందా?
తుడు
మా మమ్మీ ఇప్పుడు తిడుతుంది.
మీ మమ్మీకి నేను చెప్తలేనా?
అరే తుడుచుకో కదా. చెప్పండి ఇప్పుడు ఏమైంది, ఇది అంతా ఏంది? ఇగో
గాడ్ గిఫ్ట్ అంట. ఇక గాయస్ గాడ్ గిఫ్ట్ అని రాసిండు,
కాదు, గల్లీ బాయ్స్ అని రాసిన.
గల్లీ బాయ్స్ గిఫ్ట్.
గల్లీ బాయ్స్.
మా కంటెంట్ మీకు నచ్చిందా?
కాదు గైస్,
చెప్పండి చెప్పండి. అరే
పిండి గిన్నెలో పన్నీర్ వచ్చిన
పిండి అచ్చా శ్రేయ పిండిగిరి నా పిండి మంచిగా అందరికీ పట్టినా లేదా?
అందరు రుబ్బి రుబ్బి ఇట్లా అయిపోయిందా పాపం.
చూడు ఎట్లా చేస్తుంది.
అక్క ముసలి అయిపోయింది. దత్తన కూడా.
తీసుకొని అక్క తీసుకొని నేను అడిగేస్తున్నాను.
ఒకసారి గాయస్ వాళ్ళు చూడండి, పిండి అంతా వేస్ట్ అయితే చపాతి పిండి అని మొత్తం పెడుతాడు.
తీసుకొని నేను ఎలాగేస్తున్నాడు ఆ పిండి.
అరే పిండి అంతా ఏం చేస్తున్నారా మొత్తం నువ్వు?
ఇక్కడ రండి గాయస్ ఒకసారి.
గాయ్స్ ఎట్లున్నా?
ఏం చేస్తున్నావు నాన్న పిండి?
ఏ వద్దు
ఏం చేస్తున్నావు పిండి?
గాయ్స్ ఎట్లున్నా? జోకర్ లాగా.
జోకర్లే కదా, భయంకరంగా ఉన్నారు అందరు.
పిండిని ఇట్లా ఇట్లా అంటున్నట్ట.
గైస్ పాపం SARITHA ముసలమ్మ అయిపోయింది.
ఇగో చూడండి గాయస్ ఎట్లా చేస్తున్నారు.
నేను చెప్పాలంటే
అన్ఎక్స్పెక్టెడ్.
గైస్ నవీనన్న బతికి
అన్ఎక్స్పెక్టెడ్ ఇవంతా అయింది అందరు. ఓకే గాయస్, ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాం. ఎందుకంటే అందరు గిఫ్ట్ గిఫ్ట్ అని అడిగినందుకు వీళ్ళకి అంత మంచి గిఫ్ట్ ఇచ్చిన అనమాట.
ఏం
లాస్ట్కి ఉంటుందని చెప్పినా కదా, ఇదే లాస్ట్ టాస్క్ లా వీళ్ళ గిఫ్ట్. వీనికి ఐఫోన్ ఇచ్చినాను, వీనికి అన్ఎక్స్పెక్టెడ్, వీనికైతే అనుకోకుండా వీడు వద్దన్నాడు
ఐఫోన్ బాబు
మా అమ్మ తిడుతుంది గాయ్స్.
గిఫ్ట్, వద్దన్న గిఫ్ట్ కూడా ఇచ్చిన.
మీ మమ్మీ తిడుతుందా? తిడితే తిడుతుంది.
వీనికైతే ఎక్స్పెక్ట్
గైస్ డార్క్ ఐస్ కొట్టుడే.
దత్తు దత్తు
ఒక్కసారి కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లాంటి గిఫ్ట్ వస్తుందని. అట్లాంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నా
స్నేహకైతే మొత్తం పిండి గిన్నెకేం చెయ్యాలని వచ్చినట్టుంది.
ఇలానే వచ్చింది
ఏ పైకి ముసలు గాైస్ వీళ్ళిద్దరు.
నేను ఏం కాదు, నువ్వే కదా ముసలోడు.
ఇక్కడ బయట టవల్ ఉంది.
గైస్
ఇంత పిండి వస్తుంది పిండి
సరే సరే, ఇప్పుడు లేట్ అయిపోతుంది మీకు, రేపు పొద్దున స్కూల్ ఉంది.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్
సరే, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్,
లైక్ చేయండి,
చేయండి,
షేర్, కామెంట్,
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.